Welcome back to Bhagya Lifestyle Vlogs. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి North Indian style aloo chicken curry అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఎప్పుడు ఈ టేస్ట్లో తినుండరు మీరు. ఒకసారి ట్రై చేయండి. ఆలు వేసా అని అసలు స్కిప్ చేయొద్దు. ఒకసారి అయితే నా స్టైల్లో ట్రై చేయండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తా, వచ్చేసేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు అనమాట. 2 అయితే తీసుకున్నాను. ఎల్లిపాయలు అసలు స్కిప్ చేయకండి, ఒక గుప్పెడైతే తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయి. ఇందులో మనం టమాటోస్ ఏమీ వేయం. అంతే. చికెన్ అయితే సాల్టెడ్ వాటర్లో నానబెట్టుకున్నాను అనమాట. ఈ చికెన్ వేసేటప్పుడు ఆ వాటర్ అంతా తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని చికెన్లో వేసుకోవచ్చు. చికెన్ అయితే కర్రీలో వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు చికెన్ని ఇట్లా సాల్ట్ వాటర్లో నానబెట్టండి, సాఫ్ట్గా అయితే అవుతుందన్నమాట చికెన్. ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఎల్లిపాయలు అనమాట. ఎల్లిపాయలు అసలు స్కిప్ చేయకండి, ఉట్టి వేయకుండా, ఎందుకంటే టేస్ట్ బాగోదేమో అనుకుంటారేమో. అవి అయితే ఉడికితే అసలు వెన్నలాగా మనం తింటుంటే మనకు తగులుతున్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట. అవి కూడా వేసాక ఆలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే అనమాట. ఆలు ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను సాల్ట్ వాటర్లో పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇది నేను వచ్చేసి క్వాంటిటీ హాఫ్ కిలో అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు కొంచెం చికెన్లోంచి నీరు ఊరుతుందనంగా అల్లం పేస్ట్ అయితే వేద్దాము. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ అంతా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆ వాటర్ అనేది పోయాక ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేసుకుందాం పక్కన. ఈ స్టేజ్లోనే ఇంకొకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 15 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టండి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం మళ్ళీ కలుపుకుందాం. ఈ 15 మినిట్స్కి ఒకసారి మీరు కలుపుతూ ఉండండి. అంటే తీసి ఒక 5 నిమిషాలకు ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇట్లా నేను 15 మినిట్స్ అయితే కంపల్సరీగా పెట్టాను. సిమ్లోనే పెట్టండి. పెట్టేసి ఇట్లా మంచిగా ఓపెన్ చేయగానే చూసారు కదా, వాటర్ అయితే ఇట్లా బయటికి అయితే ఊరుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకుందాం. ముక్కకైతే ఈ స్టేజ్లో వేస్తే మంచిగా పడుతుంది అనమాట. సాల్ట్ వేసేసుకొని మనకి టేస్ట్కి తగ్గట్టు కల్లుపైన వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి చికెన్కి. ఈ రెసిపీ ఎక్కడిది అనుకుంటున్నారా? నాకు నేనేం నార్త్ ఇండియన్ వెళ్ళలేదు, కానీ మా బావ అయితే అక్కడ ఉండొచ్చాడండి ఒక 3 ఇయర్స్ అయితే. అప్పుడు రూమ్మేట్స్ ఎప్పుడు ఇదే చేసేవాళ్ళంట. ఇక్కడ అది అక్కడ స్పెషల్ అంట నార్త్ ఇండియన్లో ఇట్లా ఆలు వేసి చేయడం. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా నార్త్ ఇండియన్ వెళ్ళినప్పుడు కమెంట్ చేసేసేయండి. అసలు మీకు ఐడియా ఉందా ఇట్లా ఆలు వేసి చేస్తారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే మళ్ళీ సాల్ట్ వేసాక మూత అయితే పెట్టేశాను కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకొని కారం వేసుకున్నాను అనమాట. కారం వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. ఇప్పుడు మనకి గ్రేవీ కావాలంటే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవడమే. ఎక్కువ వాటర్ వేసి అయితే చేయొద్దు, కొంచెం వాటర్ వేయండి. ఎక్కువ వేస్తే ఆ టేస్ట్ అనేది ఉండదన్నమాట.
కొంచెం ఇలా గ్రేవీ కోసం అయితే లైట్గా వాటర్ వేయండి. అసలు మీకైతే ఈ వాటర్ లేకుండానే కుక్ అయిపోతుంది. నేను చపాతీలో కానీ ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసాను అనమాట గ్రేవీ కోసం. మీరైతే రైస్లోకి అయితే వేసుకోకపోయినా పర్లేదు. అంతే, గరం మసాలా వేసాను, చికెన్ మసాలా వేసాను అనమాట. చికెన్ మసాలా, గరం మసాలా వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్. దించే ముందు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఉంచుకొని దించేస్తే ఆలు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నచ్చిందా రెసిపీ లేదా కమెంట్ చేసేసేయండి. అంతే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. మీరు ఒకసారి ట్రై చేసి కూడా కమెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. ఎల్లిపాయలు వేయడం అస్సలు స్కిప్ చేయొద్దు, మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఓకే, మరి వెళ్ళొస్తాను, నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతలోకి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Okay, bye.